రేపటి నుంచి ఈమెకి రేపటి నుంచి ఈ టైంకి రాదు ఇక, 3:20 అంట.
బబ్బిగాడు స్కూల్ నుంచి వచ్చేసిండు. ఎందుకు?
అలవాటు అయిపోయారు కదా, ఎవరు వస్తలేరంట.
3:20 కారా రేపు నుంచి?
2 గేట్లకు తాళం వేపిస్తారంట. 3 o'clock వస్తే ఎవరిని పంపించారంట.
అదేంది?
అలా లేదంట ఇక 3 వరకేనంట. నిన్ననే ఎప్పుడంటే ఈరోజు 3:20 వరకే. ఇంకో వారం 4 వరకే పెడతారు రూల్లకు, 5 వరకు స్కూల్.
నేను మొత్తం తినేసిన.
5 గంటల వరకు ఇక లాస్ట్కి వచ్చేలోపు.
ట్యూషన్ కూడా ఉంటుంది కదా మా ఈరోజు స్కూల్లో ట్యూషన్.
నేను అన్నం మొత్తం తినేసిన. నేను అన్నం మొత్తం తినేసిన.
ఈ హోంవర్క్ ఆనే రాసుకొని వస్తుంది నాకు తెలుసు.
అదేమో చెప్తుండు బబ్బిగాడు. ఏంది?
లంచ్ బాక్స్ ఇది గ్రేప్స్ అందులో పెట్టినందుకు ఈ బాక్స్ పెద్దగా అయింది అన్న.
ఓ మొత్తం తినేసినావా? నీకు నచ్చిందా కూర?
మిషన్ వేసినావా?
మిషన్ వేసిన.
బంద్ చేసినావా ట్యాప్?
బంద్ చేసిన ట్యాపు. హోంవర్క్ ఏం పెట్టించారు?
కాదు, నువ్వు ఏం వేసినాను మరి తిరుగుతలేదు.
వాటరు. 10 నిమిషాలు అయిపోయింది.
డాడీ, నేను గ్రేప్స్ తిన్నా మొత్తం.
తినేసినావా? ఇంకో తీ నన్ను తీయి, ఇంకా నన్ను తీయి. తీ. ఎన్ని తిన్నావు గ్రేప్స్? ఓ ఎన్ని ఉన్నాయి?
నేను వేసిన అట్లనే.
అన్నీ ఉన్నాయి కదా. చీటింగ్.
చీ, అంటే ఇవి వండుకొని తిన్నదే, ఇట్లా వండుకొని తిన్నది.
తినను కూడా తినలేదు. ఏది పిండుకొని తిన్నావా? ఎందుకు మొత్తం తినలేవు అట్లా? నువ్వు తింటున్నావా? ఈమె హోంవర్క్ ఏం పెట్టించారు
నేను చూపిస్తాను.
చూపి.
ఇంకా రాసిన
ఏది? ఓ రాసినావా ఈరోజు?
ఇది రాసిన.
క్లాస్ వర్క్, హోంవర్క్ కూడా ఓ.
ఇక ఎటు ఎన్ని వరకు రాయాలి ఇక.
అచ్చా, ఇక్కడ ఏ నుంచి ఎన్ వరకు రాసి ఇప్పుడు ఇక్కడ ఓ రాయాలి. ఇది ఏంది?
నేను చూపిస్తాను.
పిల్లల జుట్లు మంచిగా వచ్చినాయి నాకు. నోట్స్లో అయిపోతున్నాయి.
నోట్స్ అయిపోతున్నాయి. ఎంత? 1 నుంచి 50 వరకు.
ఏ
రాసిన ఇదే.
ఇగో మరి రావాలి కదా.
50 50 రోజు అదే పెట్టిస్తున్నా. 60?
ఇగో ఈమెనే రాసింది 1 నుంచి 50 వరకు.
ఈమె రాసింది, ఈమె రైటింగ్ అది.
ఇప్పుడు ఈడ క్లాస్ వర్క్ అయిపోయింది, ఈడ హోంవర్క్ రాయాలి.
అంటే నాకు తెలిసి ఈమెనే ఫాస్ట్ పోయినట్టుంది 1 2 3లో, అందుకే 50 వరకు ఎత్తిస్తుంది మళ్ళీ మళ్ళీ.
ఎవరు రాయలేనట్టున్నారు ఈడ.
ఇప్పుడు నర్సరీ వాళ్ళకి అంతే వస్తుండొచ్చు, 100 దాకా పోరు.
గంతే మరి.
పోతారు 100 దాకా?
పోరు. ఇక ఆమె షూ చెప్పేసేయండి, ఇక షూ చెప్పేసి.
కింద క్వశ్చన్ స్పెషలే.
అవును.
ఓ అట్లా నీట్గా పెట్టుకోవాలి. Good girl Bubby, good girl కదా నువ్వు? ఏ బ్యాడ్ గర్ల్ నువ్వు, గుడ్ గర్ల్ కాదు.
మమ్మీ ఇప్పుడు గుడ్ గర్ల్ అంటది.
అవునా? ఎందుకు అట్లా పెట్టినందుక? తీసుకెళ్ళి అక్కడ బయట పెట్టేసుకోపో. ఏమైంది, అయిపోయిందా నీ బట్టలు?
కంఫర్ట్ వేసిన. రేపు ఒకరోజు, రేపు అమ్మ, రేపు ఫ్రైడే కదా?
అవును.
ఛీ, నేను సాటర్డే అనుకుంటున్నా. రేపు ఒకరోజు పోతే అయిపోతుంది స్కూల్కి అనుకుంటున్నా.
ఈరోజు గురువారము.
గురుమాదు. గురుమాదు.
గురువారం కాదు,
గురువారం.
గురుమాల.
Thursday.
Thursday, Friday and Saturday.
Sunday Monday చెప్పు. Sunday
Sunday, Monday, holidays day.
Sunday Monday holiday అంటే
Sunday Monday. అరే ఒకసారి సండే మండే హాలిడే వచ్చింది. అరే సండే మండే హాలిడే అన్నాం కదా మనం, సండే మండే హాలిడే అంటది.
ఇక మా హాలిడే కూడా ఒక సండేనో ఒక ట్యూస్డేనో అట్లా అనుకుంటుంది.
ఏంటిది ఇది? ఇది
డాడీ ఒక ప్రయోగం చేసిండు, ఆ సక్సెస్ కాలే, ఆడ పెట్టిండు.
మమ్మీ ఏం చేస్తున్నావు?
నాకు రైటింగ్ టేబుల్ కావాలి.
హోంవర్క్ రైటింగ్ టేబులా? ఓకే. ఏం రాస్తున్నావు? ఏబీసీలు. చూడండి ఫ్రెండ్స్, మా బబ్బీ గారు చూడండి ఎంత మంచిగా రాస్తుండో.
చూడకుండా రాస్తుంది.
చూడకుండానే రాస్తుండు. A B C D
అసలు ఈమె గ్రేట్, అసలు చూడకుండా ఎవరు రాస్తా?
E F.
నా బంగారు తల్లి అమ్మ, నీకు ఏది
ఏంది అది? అది ఏంటిది? ఎఫ్ జిఎఫ్. ఇంకా ఏది ఏబిసిలు? ABCDFG రాసినావు. రాయి. F GHI I రాయాలి. ఐ రాసినావు. ఓకే.
మరి రాస్తుంది కదా, ఎందుకు చెప్తున్నా? J J J
J
J
K.
K నాకు కే లేదు.
L L వస్తుందా?
ఇలా
రాసిందా ఎన్నో? ఏందమ్మా అట్లా పట్టుకొని రాస్తుంది?
ఆమె ఏ లేజర్ తప్పు రాసిన.
ఏది కరెక్టే రాస్తుంది, కాకపోతే మనకు అర్థం కాదు.
రాసిన.
జియో రాస్తామా?
హలో మమ్మీ తిన్నా. ఏ ఇప్పుడే వచ్చింది.
ఏది రాసినావు?
జియో.
నెట్ ఎందుకు లేదు? ఉంది నా ఫోన్లో.
ఓ రాస్తున్నావా? ఓ ఓ బో, మంచిగా రాస్తున్నావు కదా.
ఉంది నెట్.
ఓ నీకు వచ్చా?
నువ్వు పోయొచ్చావు, నువ్వు దావత్ కూడా పోయినావేమన్నా అందుకే ఫోన్ చేయాలి. ఈడంగా పోయి ఈడంగా వస్తావే.
ఏమి హోంవర్క్ కూడా అయిపోతుంది, దాని చుట్టూ తిప్పుతుంది.
ఏ చిన్నగా రాయి ఓ పోరి, గంత పెద్దగానా? చిన్నగా.
అంత రాయాలి.
ఇవి కూడా అంతేరా.
ఏ ఏం కాదు ఉండని.
వద్దు. ఎవరెవరు? ఏ మంచిరా, చిన్నగా అంటే అంత చిన్నగా రాస్తాం. మంచిరా, ఇది అంత చిన్నగా కాదు పెద్దగా.
ఏది అయిపోయిందా చూపి నాకు. ఏమైంది, రాసినావా హోంవర్క్?
ఇది రాసిన ఇది.
మొత్తం సున్నాలు.
ఇలా
ఈ లైన్ కూడా రాయాలి, దబదబ రాయాలి.
రాయి. అదేం రాసుడే నీది? రేపటి నుంచి ఉంటావా మరి 3:20 వరకు?
3:20 వరకు ఉంటుందా ఈమె?
ఇక రాంగ రాంగ 3:30 4 చేస్తారు.
4 వరకు ఉంటారు అనుకుంటా.
4 3:30, 3:30 లాస్ట్ లాస్ట్.
ఇక 3:30 లాస్ట్. 3:30.
ఏహే, ఇగో ఈడ రాసింది మొత్తం హోంవర్క్ రాపియాలంటే ఇదే దిమా.
లేదా?
ఈడ రాయి, గీడ రాయి పిచ్చి రాయి ఫాస్ట్గా. ఈడ రాయి, ఈడ రాయి, ఈడ రాయి. అట్లా ఎందుకు అట్లా పైకి రాస్తున్నా? మంచి బాక్స్లో టీచర్ ఎట్లా రాసింది? అరే ఓ ఇట్లా, ఓ అంటే ఇట్లా మంచిగా.
ఏ ఆమె మంచి ఎందుకు కింది దాకా రాపిస్తారు? కింది దాకానా?
ఏ ఆమె ఇట్లా రా, ఏ లైన్లో చూస్తుంది? గీడనా పైన గీ బ్లూ లైన్స్ కట్ అయితే రెడ్ లైన్స్ మధ్యలో రాస్తారు ఎవరన్నా?
ఆమె టీచర్ అట్లా టిక్కులు పెట్టించింది అంతే, అక్కడ రాయమని. దాని చుట్టూ రాస్తే ఏంది, అయితే రాస్తే ఏంది, ఓ రాయాలి ముఖ్యంగా.
అరే ఓ కాదబ్బా, గీ ఇట్లుండాలి. టీచర్ ఎట్లా రాసింది, ఈమె ఎట్లా రాస్తుంది పైన? మరి చెప్పాలి కదా మనము, అట్లా చెప్తేనే కదా మాకు వస్తుంది. ఇట్లా రాయలే కానీ
మమ్మీ అయిపోయిందా homework? Oh good girl, homework అయితే రాసేసిండు బబ్బిగాడు.
ఓ అంటే ఇప్పుడు రేపు పీ పెట్టిస్తారు.
రేపు అంటే డైలీ ఒకటి పెట్టిస్తారు, అంటే డైలీ క్లాస్లో ఒకటి రాపిస్తారు, మళ్ళీ ఈడ కూడా రాపిస్తారు. సో ఫ్రెండ్స్, మా పాప అయితే హోంవర్క్ అయితే అయిపోయింది, స్కూల్ నుంచి వచ్చేసింది, హోంవర్క్ రాసేసింది, ఆడుకునుడే ఏమది. సో మమ్మీ బాయ్ చెప్పు అందరికీ.
నాకు ఈరోజు జుట్టులో మస్తు నచ్చుతున్నాయి అబ్బా, బాగా వచ్చింది.
అంటే ఆమె జుట్టు పెరుగుతుంది కదా.
ఆహా, రావని మంచిగా వచ్చినాయి జుట్లు.
సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ బాయ్ చెప్పు.
బాయ్.
ఫ్రెండ్స్ మీరు కూడా హోంవర్క్ రాసుకురా అన్నాడు పొద్దున.
మీరు అమ్మ క్లాస్ కూడా ఫ్రెండ్స్.
రాసుకురంటాం.
చూడండి ఫ్రెండ్స్.